పాము నిచ్చెన ఎవరో చెప్పాల్సి ఉంటుంది మీ హౌస్మేట్స్లో అంటూ నాగార్జున ఇచ్చిన టాస్క్లో అయితే గౌతమ్ వచ్చి రాగానే శివన్న వచ్చేసే పాము ప్లేస్లోకి అంటూ శివన్నని పాము అంటూ ఇక్కడ అర్జున్ అంబాటి నిచ్చెన అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. అయితే కారణం ఏంటి అని అడగగా శివన్న చాలా మాటలు అనేస్తాడు. ఆ మాటలు ఎదుటి వాళ్ళకి హర్ట్ అవుతాయా లేదా అనేది ఆలోచించడు. అనేసిన తర్వాత కామెడీగా అన్నారా, అంత ఫీల్ అవ్వాల్సిన పని లేదు, వదిలేసేయ్ అని అంటాడు. అదే మాటలు తనకి తిరిగి అంటే ఇలానే ఊరుకుంటాడా అంటూ గౌతమ్ అయితే శివాజీపై అయితే తన పాము అంటూ ముద్ర అయితే వేయడం జరిగింది నాగార్జున ముందు. ఇక అర్జున్ అంబాటి తనకి హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి మంచి సపోర్టింగ్గా అలానే గేమ్స్లో కూడా మంచిగా కంపెనీ అయితే ఉన్నారంటూ తెలియజేసుకుంటూ వచ్చారు. ఇక గౌతమ్ విషయానికి వస్తే సీక్రెట్ రూమ్లోకి వెళ్ళొచ్చిన తర్వాత నుండి తనలో ఒక కొత్త యాంగిల్ కనిపించడమే కాదు, శివాజీలో ఏదో రియాలిటీని చూసినట్లు అయితే ప్రవర్తిస్తూ అప్పటి నుండి శివన్న హౌస్ నుండి వెళ్ళిపోతేనే బాగుంటుంది అన్నట్లుగా నామినేషన్ ప్రాసెస్ కూడా వేసేశాడు. అసలు ఆడమే అవ్వనప్పుడు వెళ్ళిపోతేనే మంచిది కదా అని ఆ మాటలకి శివాజీ కాస్త కన్నీళ్ళు కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు మరొకసారి అగెయిన్స్ట్గా నాగార్జున ముందు చెప్పుకుంటూ వచ్చారు.